హలో అండి, welcome to vintage spices. ఈరోజు నేను అందరికీ ఇష్టమైన చికెన్ ఫ్రై చేస్తున్నా. దీనికోసం క్లీన్ చేసుకున్న చికెన్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా, కొంచెం నిమ్మరసం వేసి పొడులన్నీ కూడా చికెన్కి బాగా పట్టించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత ఒక కప్పు వరకు పెరుగు అనేది వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని స్టెప్ బై స్టెప్ నేను చెప్పిన విధంగా చేయండి. ఒకేసారి అన్నీ వేసి కలపొద్దు. ముందు కారము, పసుపు ఇవన్నీ పట్టించిన తర్వాత పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. టైం ఉంటే గంట రెండు గంటల వరకు నానబెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు కర్రీ కోసం కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఆనియన్స్ అనేవి కన్ఫర్మ్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీడియోలో మిస్ అయ్యిందండి. ఇందులో ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ కూడా ఎక్కువ పట్టవు, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. అలాగే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా తీసుకున్నానండి, మీడియం సైజ్ది. ఈ టమాటాలు అనేవి వేసి టమాటాలన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా మెత్తగా మగ్గినాయి కదా, మనం కలిపి పెట్టుకున్న చికెన్ అనేది ఇందులో వేసి బాగా కలిపి మూత పెట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనకి కర్రీ అనేది ఉడికించుకోవాలండి. చూడండి, కర్రీ అనేది బాగా ఉడికింది కదా. ఆయిల్ పైకి తేలిందంటే మనకి కర్రీ అనేది ఉడికిపోయినట్లే. ఒకసారి చూద్దాం ఉడికిందో లేదనేది. ఇంకొంచెం ముక్కలు అనేవి ఉడకాలండి, అందుకే మూత పెట్టి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నాను. మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం వేయించిన జీడిపప్పులు అనేవి వేసుకోవాలి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది కంప్లీట్గా ఆప్షనల్. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు వేసి బాగా కలిపి దింపేయడమేనండి. అంతే, ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్లో పెట్టండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.